సో ఈ బాత్రూమ్ ప్లంబింగ్ చూడండి, ఇరవై ఆరు అంగుళాలు లైన్ అనమాట. ఫ్లోర్ నుంచి ఇరవై ఆరు అంగుళాలు పెట్టాం. మామూలు వేరే కంపెనీ అయితే ప్లేట్ వేసుకొని కిందకి ఒక ఎలబెంట్ వేసుకొని హెల్త్ ఫాసెట్ లైన్ చేసుకుని బెస్ట్ అండి. మనకి షవర్కి వెళ్ళింది అనమాట లైన్. ఈ షవర్ వచ్చి మనకి అంటే ఎల్బో వేసి ముప్పై లైన్ యూజ్ చేసాం. ఇక్కడ గీజర్ ఇచ్చామన్నమాట మనం. రెండు బాత్రూమ్కి ఒకటే గీజరు. ఇక్కడ బ్లూ కలర్ కనబడుతుంది కదా, అది వచ్చి మనకి ఫ్రెండ్స్ వీడియోలోకి అయితే వచ్చేసామండి. సో ఇదే బాత్రూమ్ మనకి ఆ సందులో బాత్రూమ్ ఉంది కనబడుతుంది కదా. ఫస్ట్ ఈ బాత్రూమ్ చూద్దాం. సో ఈ బాత్రూమ్ ప్లంబింగ్ చూడండి, ఇరవై ఆరు అంగుళాలు లైన్ అనమాట. ఫ్లోర్ నుంచి ఇరవై ఆరు అంగుళాలు పెట్టాం. సో ఇది వచ్చి మనకి హెల్త్ ఫాసెట్ అనమాట. ఇది మామూలుగా కంపెనీ వచ్చి మనకి ఆశీర్వాద్ కంపెనీ అండి. సో ఆశీర్వాద్ కంపెనీ అయితే మనం టీ వేసుకోవాలి, లేదంటే మామూలు వేరే కంపెనీ అయితే ప్లేన్ టీ వేసుకొని కిందకి ఒక ఎలబెంట్ వేసుకొని హెల్త్ ఫాసెట్ లైన్ చేసుకుని బెస్ట్ అండి. సో ఇక్కడైనా మనకి ఫ్లష్ ట్యాంక్ అనమాట. కింద మనకి కమోడ్ వస్తుంది, నార్మల్ కమోడ్. సో ఇక్కడ చూడండి, మనకి కూల్ వాటర్ వచ్చి మనకి అంగుళం పైపు నడిపించాం మొత్తం. ఇక్కడ ఏంటంటే మనం ఇక్కడ టీ వేసి అంగుళం రిడ్యూస్ వేసి ఇక్కడ ముప్పైకి ఇచ్చాం అనమాట. సో ఇది ఏంటంటే మనకి ఈశాన్యంలో వాష్ ఏరియా అనమాట. అక్కడ వాష్ ఏరియా మన కండ్లు అంతా కూడా. అలాగే ఇక్కడ ఈ మనకి ఇక్కడ వాష్ బేసిన్ ఉంది. ఈ మనకి బోర్డులు అయితే ఉన్నాయి, అడ్డుగా ఉన్నాయి. ఇదిగో లైన్ వెళ్ళింది కదా మీకు ఆ వారంట. సో మనకి కూల్ వాటర్ వచ్చి అంగుళం ఇచ్చాము. ఇక్కడ మనం చూడండి, ఇక్కడ ఇక్కడ నుంచి ఏంటంటే మనకి షవర్కి వెళ్ళింది అనమాట లైన్. ఈ షవర్ వచ్చి మనకి అంటే ఎల్బో వేసి ముప్పై లైన్ యూజ్ చేసాము ఇక్కడ. ఇక్కడ చూడండి, మనకి ఇది వచ్చి మన షవర్ వాల్ అనమాట. ఈ షవర్ వాల్ అయితే గుర్తుంచుకోండి, ఇక్కడ మార్క్ ఉంటుంది చూడండి, చూపిస్తాను. ఈ మార్క్ అనేది ఎప్పుడు కూడా మనం పైకి ఉండాలన్నమాట. అప్పుడు పైకి ఈజీగా షవర్ పైకి వెళ్తుంది అనమాట. సో మనకి ఇక్కడ పైన స్లాబ్ వచ్చింది. ఈ రెండు బాత్రూమ్ కలిపి ఒకే గ్లేజర్ ఇచ్చాము, మీకు చూపిస్తాను. ఆ గ్లేజర్ ఎలా ఇచ్చాము కూడా చూపిస్తాను మీకు. ఇది వచ్చి మనకి హాట్ వాటర్ అనమాట. హాట్ వాటర్ మనకు తెలుసు కదా, పైపులు రెడ్ కలర్ లో మార్క్ ఉంటాయి, అలాగే పేర్లు కూడా రెడ్ కలర్ లో ఉంటాయి. అటువంటి పైపులు వేసుకోవాలి. ఎస్ఆర్ లెవెన్ అనమాట పైపులు. ఎస్ఆర్ లెవెన్ పైపులు యూజ్ చేయాలి మనకి హాట్ వాటర్ కి. ఈ రెండు బాత్రూమ్లు వెనకాల కూడా ఇంకో బాత్రూమ్ అనమాట, మీకు చూపిస్తారు తీసుకెళ్ళి. ఇది వచ్చి మనకి ఆరు వందల సెంటర్ అనమాట. ఒకే లెవెల్ గా ఉండాలి, అందుకోసం దారం వేసుకొని స్వీట్లో వేసి చూసుకోవాలి మనం. సమానం ఉంటే బాగుంటుంది. రైట్ సైడ్ ఏమో కూల్ వాటర్, లెఫ్ట్ సైడ్ ఏమో హాట్ వాటర్. సో మనం గీజర్ బయట పెట్టడానికి కారణం ఏంటంటే చూసారు కదా, మనకి బాత్రూమ్ బయట ఉన్నాయి, పైన స్లాబ్ ఉందన్నమాట. అలాగే బాత్రూమ్ అటు ఉంది కదా, కుదరదు అనమాట. అదే రూమ్ లో ఉంటే మనకి మామూలుగా బిల్డింగ్ లోన్ ఉంటే మట్టుగా లోన్ పెట్టుకునే వాళ్ళం ఫ్రంట్ సైడ్ పైన. సో ఇక్కడ ఏంటంటే అవుట్ సైడ్ కదా, అందుకని మనం సందులో అడ్డు లేకుండా అక్కడ గ్లేజర్ ఇచ్చామన్నమాట మనం.
చూసారు కదా, అటే బాత్రూమ్ వచ్చి హాట్ వాటర్ పైపు ఈ గీజర్కి ఇచ్చామంట. గీజర్ అనేది వెనకాల చూపిస్తాను తీసుకెళ్ళి. సో ఇక్కడ కూడా సేమ్, ఇక్కడ ఏంటంటే తలుపు డోర్ లోనికి వస్తుంది, సందని బాగా చిన్నదనమాట. దానివల్ల లోన పెడతారు డోర్ అనేది. దానికోసం ఈ డోర్ కూడా తప్పించి లోన పెట్టామన్నమాట. ఇది కూడా షవర్ మనకి. ఈ షవర్ కూడా ఓన్లీ కూల్ వాటర్ ఇచ్చాం. ఇక్కడ కూడా అంతే సేమ్, అంగుళం కూల్ వాటర్ నుంచి అంగుళం ముప్పాతిక ఎనభై వాడాలన్నమాట. ఇక్కడ కొంచెం ముప్పాతి లైన్ వేసి షవర్ పాయింట్ పెట్టాం. ఈ బాత్రూమ్ మనకి హెల్త్ ప్రాజెక్ట్ మామూలే. ఇది మనకి ఫ్లష్ ట్యాంక్ అనమాట. సో గుర్తుంచుకోండి, ఎక్కువ శాతం మామూలుగా ప్లెయిన్ వాడు కింద ఎల్బో వేసుకుని పెట్టుకోవడం బెస్ట్ అండి మనకి. సో ఇక్కడ మనం మామూలుగా ఆశీర్వాద్ కంపెనీ కాబట్టి ఈ రన్నింగ్ టీలు వాడేసాం, కానీ మామూలుగా వేరే కంపెనీ అయితే మీరు ప్లెయిన్ టీ వేసుకొని బ్రాస్ ఎల్బో వేసుకొని పెట్టుకోవడం బెస్ట్ అనమాట. నెక్స్ట్ మీకు గీజర్ పాయింట్ చూపిస్తాను చూడండి. ఈ సందు వచ్చింది కదా, ఈ సందులో వచ్చామండి గీజర్ అనేది ఇక్కడ. సో మనకి దక్షిణ సందు వచ్చింది కదా, శానిటైజ్ చేసాం మనం దీంట్లో. చూడండి ఇక్కడ వచ్చి మనకి కూల్ వాటర్ అనమాట. ఇది వచ్చి మనకి geyser water, geyser pipe bathroom pipe లాగా అనమాట. అలా పైకి లాక్కెళ్ళి చూడండి ఈ గ్యాస్ వెనకాల తీసుకొచ్చి ఇక్కడ ఈ సందులో ఇచ్చారనమాట. Hot water, cool water geyser అక్కడ పెట్టారనమాట. రెండు బాత్రూమ్కి ఒకటే గీజరు. సో మనకి ఈ బ్లూ పైప్ కనబడుతుంది కదా, ఇది వచ్చి మనకి ఫైవ్ లైన్ అనమాట. ట్యాంక్ వచ్చిన లైన్లు ఇంకా ట్యాంక్స్ ఇచ్చేయలేదు, ప్రస్తుతానికి రెడీ చేసుకున్నాం. చూడండి మెయిన్ లైన్ అంతా కూడా అంగుళం లైన్ ఇచ్చాం. ఇక్కడ బ్లూ పైప్ కనబడుతుంది కదా, అది వచ్చి మనకి ఓవర్ఫ్లో అనమాట. పైన ట్యాంక్ నింపితే ఇక్కడ పడేలాగా పెట్టు, ఈ ట్రాప్లోకి వచ్చేస్తాయి అనమాట. ఈ సౌండ్ వస్తుంది, సౌండ్తో వాళ్ళు ఆఫ్ చేసుకుంటారు. నెక్స్ట్ కిచెన్ చూద్దాం. ఇది వచ్చి షింక్ అనమాట. షింక్ సంబంధించిన ట్యాప్లు ఇవి. అంటే మామూలుగా ఇది ఏంటంటే డైరెక్ట్ బోర్ తోటిను అలాగే ట్యాంక్ తోటి. ఇది వచ్చి మనకి ప్యూరిఫై వాటర్ అనమాట.